కొత్తగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చింది. ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం ఫ్యూచర్ సిటీ ఏరియా ఏదైతే ఉందో మనకు Srisailam road and Sagar road, at the same time Bengaluru road. ఎవరు కూడా టైం వేస్ట్ చేయొద్దు, కొందాములే అని అని చెప్పేసి ఆలోచన అస్సలు చేయొద్దు. ఫస్ట్ మా లైఫ్లో ఇదే ప్లాట్ కొంటున్నాము అనే వాళ్ళు ఏంటంటే చాలా డెవలప్మెంట్స్ కూడా చాలా తొందరగా గవర్నమెంట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది కాబట్టి ఈ ఏరియాలో ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది మన ఆలోచన యాక్చువల్లీ. కాబట్టి ఇప్పుడు కొనుక్కొని పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైన కాన్సెప్ట్. నమస్కారం అండి, త్రీ టీవీ real estate ఛానల్కు స్వాగతం. నా పేరు శ్రీమన్నారాయణ అండి, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. ఇది వచ్చి ఈరోజు వచ్చేసి మనం ఫ్యూచర్ సిటీ ఫర్దర్గా డెవలప్మెంట్స్ ఎక్కడ నుంచి మనకు త్రీ థర్టీ ఫీట్ రోడ్డు వెళ్తుంది, అమరావతికి రో కనెక్ట్ అయ్యే రోడ్డు కూడా త్వరలో శాంక్షన్ అయ్యి త్వరలో వర్కౌట్ స్టార్ట్ కాబోతుంది. ఫ్యూచర్ సిటీలో అసలు ఏమేంటి, ఎక్కడెక్కడ ఏమేమి వస్తున్నాయి అనేది మనం క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు వచ్చేసి ఈ దసరా ఈ టైంలో అంటే మనకి October first week, September last week ఈ టైంలో వచ్చేసి మనకి త్రీ థర్టీ ఫీట్ రోడ్ అనేది తెలంగాణ గవర్నమెంట్ చాలా ప్రిస్టేజియస్గా తీసుకొని దాన్ని ఎంత త్వరగా ప్లాన్ చేస్తే అంత త్వరగా మంచిదని చెప్పేసి దాన్ని త్వరలో భూమి పూజ చేయడానికి రెడీ అవుతుంది. ఈ రోడ్డు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే రావిరాల ఎగ్జిట్ దగ్గర నుంచి మనకి కొంగరకలాన్ కలెక్టరేట్ మీదుగా మీర్ఖాన్పేట, కురిమిద్ద దాకా మనకు ఫస్ట్ ఫేజ్లో ఇది వస్తుందండి. ఈ రోడ్డు వచ్చేసి మొత్తం total length nineteen kilometres, width వచ్చేసి త్రీ థర్టీ మీటర్స్, టోటల్ వచ్చి చాలా పెద్ద రోడ్డు. ప్లస్ ఈ రోడ్డుతో పాటు దీనికి మధ్యలో నుంచి మనకి మెట్రో రైలు కూడా అనౌన్స్ చేస్తుంది. మెట్రో రైలు కూడా త్వరలో మనకి హైదరాబాద్లో వచ్చేసి metro rail second phase, third phase కూడా మనకి చేయబోతున్నారు, రెడీ చేయబోతున్నారు గవర్నమెంట్ అనేది. ఇవన్నీ చూసుకొని ఫ్యూచర్ సిటీ అసలు ఏంటి, ఎలా డెవలప్ చేయబోతున్నారు అనేది మనం కూలంకషంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ రోడ్డు వచ్చేసి యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ చాలా త్వరగా డెవలప్ చేయడానికి, చాలా త్వరగా వర్క్ స్టార్ట్ చేయడం కోసం గవర్నమెంట్ చాలా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రోడ్డు ఫస్ట్ ఫేజ్ కింద వచ్చేసి మనకు నైన్టీన్ కిలోమీటర్స్ కురిమిద్ద వరకు స్టార్ట్ అవుతుందండి. కురిమిద్ద దగ్గర వచ్చేసి చాలా పెద్ద జంక్షన్ డిజైన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫ్యూచర్ సిటీకి వచ్చేసి కురిమిద్ద మెయిన్ సెంటర్గా కాబోతున్నది. ఈ కురిమిద్ద ఏరియాలో మనకు మళ్ళీ కందుకూరు నుంచి శ్రీశైలం రోడ్డు కందుకూరు నుంచి కనెక్ట్ చేయడానికి బాగుంటుంది. అట్ the same time అక్కడ నుంచి యాచారం రోడ్డు యాచారం రోడ్డు కనెక్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఇప్పుడు వచ్చేసి ఈ జంక్షన్ నుండి ఏపీలోని అమరావతికి మెయిన్ ఒక రోడ్డు త్వరలో దానికి సంబంధించిన అలైన్మెంట్ అనేది రెడీ చేస్తున్నారు. ఇది ఎందుకంటే ఇది last A P and Telangana divide అయినప్పుడు అప్పుడున్న గవర్నమెంట్స్ ప్రకారం ఏంటంటే హైదరాబాద్కి పాత రోడ్డు ఏదైతే విజయవాడ రోడ్డు పాత రోడ్డు ఉందో అది కాకుండా దానికి దగ్గరగా ప్యారలల్ రోడ్డు ఒకటి కావాలని చెప్పేసి అప్పుడే ప్రపోజల్ పెట్టారు. కానీ లాస్ట్ గవర్నమెంట్ దాన్ని కొంచెం పక్కన పెట్టి ఓన్లీ డెవలప్మెంట్ గురించి ఆలోచన చేసింది. కాబట్టి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ మారిన తర్వాత ఇప్పుడున్న గవర్నమెంట్ అమరావతికి దగ్గర తొందరగా రీచ్ చేయడానికి వీలుగా ఉండేటట్టుగా ఒక రోడ్డుని అనౌన్స్ చేస్తున్నారు. అది వచ్చేసి మనకి వచ్చేసి కురిమిద్ద దగ్గర నుంచి అమరావతికి డైరెక్ట్ సీదా చేస్తాను, మొత్తం total green field road ready చేస్తూ ఉన్నారు. అది కూడా చాలా త్వరలో మనకి త్వర అందుబాటులోకి రాబోతుంది. అంటే దాని యొక్క వర్క్ అనేది చాలా త్వరగా స్టార్ట్ చేయబోతున్నారు. Plus at the same time future సిటీలో వచ్చేసి అన్ని డెవలప్మెంట్స్ మొత్తం టోటల్ ఎవరెవరికి ఎంతెంత ల్యాండ్ కేటాయించారనే దాని గురించి మనం మాట్లాడుకుందాం కాసేపు. దీనిలో వచ్చేసి ఏఐసిటీకి two ninety seven acres government ఇస్తుందండి. ఎడ్యుకేషనల్ యూనివర్సిటీకి వచ్చేసి four fifty four acres, electronics and general ఇండస్ట్రీస్కి four thousand seven seven four acres ఇస్తుంది. And entertainment and mixed use దాని గురించి వచ్చేసి మనకు ఫోర్ సెవెంటీ ఎకర్స్ ఇస్తుంది. ఫర్నిచర్ పార్క్ దీనికి వచ్చేసి వచ్చి మూడు వందల తొమ్మిది ఎకరాలు ఇస్తుంది. హెల్త్ సిటీ దీనికి వచ్చేసి త్రీ సెవెంటీ ఎకర్స్ ఇస్తుంది. లైఫ్ సైన్సెస్ హబ్ దీనికి వచ్చేసి four thousand two hundred seven acres ఇస్తుంది. రెసిడెన్షియల్ అండ్ మిక్స్డ్ యూజ్ దీనికి వచ్చేసి పదమూడు వందల పదిహేడు ఎకరాలు ఇస్తుంది. రెసిడెన్షియల్ జోన్ కింద వచ్చేసి వెయ్యి పదమూడు ఎకరాలు ఇస్తుంది. స్పోర్ట్స్ హబ్ వచ్చేసి ఏడు వందల అరవై ఒక్క ఎకరాలు ఇస్తుంది. ఈ టోటల్ ఏరియా వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలండి. ఈ ఇది మొత్తం ఆల్రెడీ టోటల్గా అంతా కూడా ల్యాండ్ అనేది ఎక్వైర్ చేయడం జరిగింది గవర్నమెంట్ అనేది. ఇదంతా ఎక్వైర్ చేసి చాలా వరకు ఎంత త్వరగా దీన్ని ఫ్యూచర్ సిటీని ప్లానింగ్ చేసి దీని వర్క్లో తీసుకొస్తే దాని పరంగా చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అనేది చాలా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. అట్ the same time దీంతో పాటుగా ఫ్యూచర్ సిటీ బేస్ చేసుకొని మనకు ట్రిపుల్ ఆర్ కూడా రాబోతుంది. ట్రిపుల్ ఆర్ బేస్లో కూడా మనకు వచ్చేసి చాలా మంచి డెవలప్మెంట్స్ అనేది ఇవ్వడం ప్లాన్ చేస్తూ ఉన్నారు గవర్నమెంట్. ఫ్యూచర్ సిటీలో వచ్చేసి గవర్నమెంట్ వచ్చేసి three thirty feet road ready అయిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ కింద వచ్చేసి మనకి లైఫ్ సైన్స్ సైన్సెస్ హబ్ అనేది స్టార్ట్ చేయబోతుంది. అది వచ్చేసి మనకి కురిమిద్ద కురిమిద్ద నుంచి నక్కర్త మేడిపల్లి వెళ్ళే ఆ రూటు ఏరియాలో ఉంటుంది. నక్కర్త మేడిపల్లి అనే మెయిన్ సెంటర్గా కాబోతుంది ఈ లైఫ్ సైన్సింగ్ హబ్. ఇది వచ్చేసి అంటే ఈ ఈ టర్మ్ ఏదైతే త్రీ ఇయర్స్ ఉందో గవర్నమెంట్ టర్మ్ అనేది, ఈ త్రీ ఇయర్స్ టర్మ్లో ఇది తొందరగా వర్క్ అవుతుంది. మనకు నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో నెక్స్ట్ కందుకూరు సైడు డెవలప్మెంట్ అయితే అనక ఆస్కారం ఉంది. ఫ్యూచర్ సిటీలో main government main government developments వచ్చేసి ఫస్ట్ యాచారం ఏరియాలో వస్తుంది. యాచారం నుంచి నక్కర్త మేడిపల్లి ఏరియాలో వస్తుంది. శ్రీశైలం రోడ్లో వచ్చేసి కందుకూరు, కడ్తాలు, అమనగల్ ఈ ఏరియాలో వచ్చేసి నెక్స్ట్ టర్మ్లో రాబోతున్నాయి వర్క్స్ అనేది. ఎందుకంటే ఇవి యాచారంకి గవర్నమెంట్ లైఫ్ సెన్సింగ్ హబ్ అనే ఏరియా యాచారం, నక్కర్త మేడిపల్లి ఈ ఏరియాకి దగ్గరగా ఉంది కాబట్టి ఈ ఏరియాలో తొందరగా డెవలప్మెంట్ కావడానికి ఆస్కారం ఉంది. చాలామంది ఏంటంటే జన మన మార్కెటింగ్ అంటే రియల్ ఎస్టేట్ మార్కెట్లో తొందరగా డెవలప్మెంట్ అయ్యేది ఈ ఏరియా మనకి శ్రీశైలం హైవే రోడ్ తొందరగా మార్కెట్ అవుతుంది అనేది చాలామంది చెప్తున్నారు. కానీ ఫస్ట్ ఫేసింగ్ అది వచ్చేసేది అంటే లైఫ్ సెన్సింగ్ హబ్ అనేది వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది ఎక్కడ ఉందంటే నానక్ నగర్, నక్కర్త మేడిపల్లి ఈ ఏరియాలోనే వస్తుంది. At the same time కురిమిద్ద ఈ ఏరియాలో మనకు మెయిన్ డెవలప్మెంట్స్ వస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సిన వాళ్ళు ఫస్ట్ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు మెయిన్ ఏంటంటే నక్కర్త మేడిపల్లి, కురిమిద్ద ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మీకు తొందర అంటే మీరు మ్యాక్సిమం త్రీ టు ఫోర్ ఇయర్స్లో డెవలప్మెంట్ చాలా అప్రి అప్రిషియేషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. శ్రీశైలం రోడ్డు శ్రీశైలం రోడ్డు వచ్చేసి మనకి కందుకూరు కానివ్వండి, కడ్తాలు కానివ్వండి, at the same time Amangal Amangal దాకా ఈ ఈ టర్మ్లో కాదు, నెక్స్ట్ టర్మ్లో అనేది ఎక్కువ డెవలప్మెంట్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. ప్లస్ ముచ్చెర్ల ఈ ఏరియా మొత్తం ఏంటంటే నెక్స్ట్ టర్మ్లో వచ్చేదానికి ఆస్కారం ఉంది. సరౌండింగ్స్లో వచ్చేసి మీరు ఎంత తక్కువ ఇప్పుడు వచ్చేసి పది నుంచి పదిహేను వేల రేంజ్లో మనకి ఇది ఇక్కడ డెవలప్మెంట్స్ అనేది ప్లాట్స్ అనేది దొరుకుతున్నాయి. చాలా డెవలప్మెంట్స్ కూడా చాలా తొందరగా గవర్నమెంట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది కాబట్టి ఈ ఏరియాలో ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది మన ఆలోచన. యాక్చువల్గా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నకి ఇది వచ్చేసి చాలా మంచి టైము. ఇప్పుడు వచ్చేసి ఇది బయ్యర్స్ టైం అంటారు. ఈ బయ్యర్స్ టైం టైంలో చాలా తక్కువ, అంటే గత టూ ఇయర్స్ నుంచి మార్కెట్ అనేది చాలా కొంచెం అంటే ఒక ఒక లెవెల్లో ఉంది, అంటే అప్ గ్రో అప్ అప్ కావట్లేదు. కాబట్టి ఇప్పుడు కొనుక్కొని పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైన కాన్సెప్ట్. ఎందుకంటే పెరిగేదానికి ఆల్రెడీ స్టా స్టార్ట్ అయిపోయింది, దాని టైం అనేది స్టార్ట్ అయిపోయింది. గత త్రీ ఫోర్ ఇయర్ మంత్స్ నుంచి కూడా మనకి రిజిస్ట్రేషన్స్ జరుగుతున్న విధానం చూస్తే వచ్చేసి ఆల్రెడీ స్టాగ్నేషన్ అయిపోయి అప్ అప్ స్కేల్లోకి నడుస్తుంది రియల్ ఎస్టేట్ అనేది. ఇప్పుడు తీసి పెట్టుకుంటే గత అంటే గజం వచ్చేసి పది నుంచి పదిహేను వేల రూపాయల్లో తీసి పెట్టుకుంటే ఎవరైనా కానీ గత అంటే రాబోయే ఒక five years to six years ఈ టైంలో మీ డబ్ బడ్జెట్ అనేది డబుల్ కావడానికి చాలా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది. కాబట్టి ఏంటంటే ఇది బయ్యర్స్ మార్కెట్, ఎవరు కూడా టైం వేస్ట్ చేయొద్దు, కొందాములే అని అని చెప్పేసి ఆలోచన అస్సలు చేయొద్దు. ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఇమీడియట్లీ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని పెట్టుకుంటే మనకు వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో చాలా మంచి అప్రిషియేషన్ రాబోతుంది. అది కూడా ఎటు సైడ్ పెట్టుకోవాలంటే మెయిన్ ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం ఫ్యూచర్ సిటీ ఏరియా ఏదైతే ఉందో మనకు Srisailam road and Sagar road, at the same time Bengaluru road, ఈ త్రీ రూట్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రాబోయే ఫైవ్ ఇయర్స్లో బంగారం లాంటి అప్రిషియేషన్ మీరు చూడబోతున్నారు. యాక్చువల్లీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు అంటే మా ఎప్పుడు అంటే కొత్త కొత్త ఫస్ట్ మా లైఫ్లో ఇదే ప్లాట్ కొంటున్నాము అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి తక్కువ రేట్లో ఉన్నాయి కొని పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే వాళ్ళ ఒక twenty five to thirty years age మధ్యలో ఉన్న వాళ్ళు లే రీసెంట్గా మ్యారేజ్ చేసుకొని లేకపోతే కొత్త కొత్తగా జాబ్లో ఎంటర్ అయ్యి వాళ్ళ యొక్క దాంట్లో వాళ్ళ శాలరీస్తో పాటు లోన్స్ తీసుకొని అమౌంట్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు వాళ్ళు కొంతమంది. ఇలాంటి వాళ్ళు ఏంటంటే తక్కువ బడ్జెట్ ఉన్న దగ్గర కొంచెం డిస్టెన్స్ తీసుకుని తక్కువ బడ్జెట్లో ఉన్న ఏరియాస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే టైం ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ టైంలో మీకు మంచి అప్రిషియేషన్ రావడానికి ఉంటుంది. మీరు ఏదైతే పెట్టారో దానికి డబుల్ త్రిబుల్ రావడానికి ఒక ఏరియాలో త్రిబుల్ వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఏంటంటే ఈ ఈ కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఏంటంటే తక్కువ బడ్జెట్ అనేది మీకు maximum twenty twenty five lakhs బడ్జెట్లో మీరు మంచి ప్లాట్లు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. రెండు వందల గజాలు మినిమం రెండు వందల గజాల నుంచి ఎబో ఎంతైనా తీసుకోవచ్చు. మినిమం బడ్జెట్ అంటే మీకు twenty five lakhs minimum plan చేసుకుని పెట్టుకోగలిగితే మంచి కాన్సెప్ట్లో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఎవరు అని ఎనీ పర్సన్ అంటే వాళ్ళు హెచ్ఎండిఏ కావచ్చు, డిటీసీపీ కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ఈ త్రీ టైప్స్ ఆఫ్ వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. వీటిలో మీరు చూసుకోవాల్సిందంటే హెచ్ఎండిఏ are DTCP అంటే రెరా అప్రూవల్ ఉన్నదా, ఆ ఏరియాలో వచ్చేసి మనకు డెవలప్మెంట్స్ ఏమొస్తున్నాయి, ప్రతి at the same time మొత్తం డాక్యుమెంటేషన్ లీగల్గా అంతా ఓకే ఉన్నదా, లొకేషన్ కూడా చెక్ చేయాలి. కొంతమంది ఇప్పుడు వచ్చేసి కొత్తగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చింది. హైడ్రా అనే తీసుకొచ్చిన తర్వాత చాలామందికి నాలాల గురించి, చెరువుల గురించి అవగాహన అనేది చాలా పెరిగింది. అలాంటిది ఇప్పుడు చూసుకోవడం కూడా మంచిది. ఎందుకంటే ఇంతకుముందు నాలాలంటే కొన్ని కంపెనీస్ ఏం చేసాయంటే లేక్ వ్యూ ప్లాట్స్ అని, లేక్ వ్యూ అపార్ట్మెంట్స్ అని ఇట్లా లే అంటే చెరువుకు దగ్గరలో వేసేసి లేక్ వ్యూ అనే నేమ్ ముందు తగిలించేసి సేల్స్ చేసినాయి. కానీ ఇప్పుడు కొనే కస్టమర్స్ అవి ఒక్క చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని లేక్ వ్యూ అవసరం లేదు, లే అంటే చెరువులకు కానీ నాలాలకు కానీ కుంటలకు కానీ కొంచెం దూరంగా తీసుకోగలిగితే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు కూడా మంచి అప్రిషియేషన్ వస్తుంది. వీళ్ళు డాక్యుమెంటేషన్ చూసుకోవాలి, ఎట్ the same time వాళ్ళకి రెరా అప్రూవల్ ఉందా లేదా చూసుకోవాలి. At the same time marketing అంటే మీకు ఎవరైతే మార్కెట్ సైజ్ చేస్తున్నారో అతను రెరాలో మనకి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నాడా లేదా అనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని తీసుకుంటే బాగుంటుందని నా మా సలహా. ఎవరన్నా కావాలి ఈ ఏరియాలో మాకు మంచి ఇన్వెస్ట్మెంట్లో తక్కువ బడ్జెట్లో చూపించండి సార్ అంటే నా నెంబర్ వచ్చేసి eight three seven four five three five two zero five. నా పేరు శ్రీమన్నారాయణ. ఎటువంటి సలహాలు కానీ సందేహాలు కానీ ఉన్నా కానీ ఈ నెంబర్లో కాంటాక్ట్ అయితే మీకు ఎప్పుడు ఏ ఏ డౌట్స్ ఉన్నా కానీ మేము క్లారిఫై చేసి మీకు తక్కువ బడ్జెట్లో మేము ఈ ప్లాట్స్ ఇప్పించడానికి చూస్తాము. ఓకే, thank you అండి.